Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. గతంలో హామీ ఇచ్చిన విధంగానే ఈసారి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారండి. వృద్ధులకి, ఒంటరి మహిళలకి నిజంగానే 4016 రూపాయలు వస్తాయి, వికలాంగులు 6016 రూపాయలు వస్తాయా లేదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజున వచ్చి మనకైతే సీతక్క గారు మరో శుభవార్త చెప్తూ ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, దానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి, ఏ నెలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బుల గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ANU INFO YouTube ఛానల్కి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే ఇప్పటి నుంచి ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు అయితే రాదండి. ఆసరా చేయూత పథకం ఏదైతుందో ఆ పథకం ద్వారా మాత్రమే డబ్బులు అందించడం అయితే జరుగుతుందండి. ఈసారి మన కాంగ్రెస్ గవర్నమెంట్ గతంలో హామీ ఇచ్చిన విధంగానే ఈసారి కూడా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందించడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. కాకపోతే డబ్బులు కొన్ని మార్పులు అయితే చేస్తున్నారండి. ఎలాంటి మార్పులు అంటే ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయల హామీ అయితే ఇచ్చారు కదా, హామీ ప్రకారంగా డబ్బులు ఇవ్వకుండా కొంచెం తగ్గించడం అయితే జరుగుతుందండి, 3016 రూపాయలు. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు ఇప్పటికే చాలా వరకు అయితే ఉన్నాయి కాబట్టి మన తెలంగాణలో ఈసారి నుంచి కొంతవరకు అయితే డబ్బులు తగ్గించడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుందని మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. అలాగే వికలాంగుల సోదరులకైతే 4016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే సిద్ధమైతే అయ్యిందండి. సో ఈ నెల ఆఖరి నుంచి డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. 3 లక్షల మంది పాత వాళ్ళకైతే ఇస్తున్నారు. ఇంకా 5 లక్షల అప్లికేషన్స్ కొత్తగా వచ్చాయి. వాటిని వెరిఫై చేసుకున్న తర్వాత వచ్చే నెల నుంచి వాటి కూడా డబ్బులు అయితే వస్తున్నాయని సీతక్క గారు ఈ రోజున మనకైతే శుభార్త చెప్పడం అయితే జరిగింది. సో ఈసారి మీరైతే ఎవరైతే డబ్బులు పొందుతున్నారో పాత వాళ్ళు మీకైతే హామీ ఇచ్చిన విధంగానే 3016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని ముందుకైతే వచ్చిందండి. సో మీరు కనుక ఈసారి పొందే ముందు ఒకసారి ఎంతవరకు వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియజేయండి. ఎందుకంటే మీ తోటి మిత్రులు అయితే మన ఛానల్లో వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారండి, ఓకేనా? So thank you for watching friends. Jai Hind.